బలిజ సంఘీయుల ఆత్మీయ సమావేశం విజయవంతం. ఐక్యంగా ప్రభుత్వంపై పోరాడదాం. బలిజలకు వ్యతిరేకంగా ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 5ను రద్దు చేసేంత వరకు ఉద్యమిద్దాం. బలిజలు సంఘాల నాయకులు నంద్యాల పట్టణంలోని ప్రథమనందీశ్వర ప్రాంగణంలో బలిజ సంఘీయుల ఆత్మీయ సమావేశం విజయవంతమైంది. ఈ సమావేశానికి నంద్యాల జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో బలిజ కులస్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో బలిజ సంఘం నాయకులు శెట్టి విజయకుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం బలిజలకు వ్యతిరేకంగా జారీ చేసిన జీవో నెంబర్ 5ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఐక్యంగా ప్రభుత్వంపై పోరాడుదామని నినాదించారు. బలిజలకు వ్యతిరేకంగా ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 5ను రద్దు చేసేంత వరకు ఉద్యమిస్తామని పిలుపునిచ్చారు. బలిజల హక్కులను సాధనకై పోరాడతామన్నారు. ప్రభుత్వం జీవో జారీ చేసిన సమయంలో బలిజ వర్గాల వారిని సంప్రదించి జీవోలను విడుదల చేయాలన్నారు. నేడు తీసుకొచ్చిన జీవో నెంబర్ 5 వల్ల బలిజలను అన్ని విధాలుగా నష్టపోతారని తెలియజేశారు.
ఈరోజు ఈ బలిజల ఆత్మీయ సమావేశానికి నంద్యాల జిల్లా నలుమూల నుంచి వచ్చిన బలిజ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా అతి తక్కువ టైంలోనే పిలిచిన వెంటనే ఇంతమంది వందలాదిగా ఇక్కడ నాయకులు, తర్వాత యువత వీళ్ళందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని. ఎందుకంటే దా మెయిన్ ఉద్దేశం ఏంటి ఇక్కడ సమావేశం కావడానికి ఈరోజు ఏంటి అంటే, జీవో 5. జీవో 5 ఏం చెప్తుందంటే, రీసెంట్గా దొమ్మరి కులస్తులను గిరిబలిజలుగా మార్పు చేస్తూ వాళ్ళ నేమ్ను ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది, జీవో 5. ఈ జీవో 5ను రద్దు చేయాలని, బలిజలకు న్యాయం చేయాలని, బలిజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని గవర్నమెంట్కు ఒక వినతి పత్రము, ఒక మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు నంద్యాల జిల్లాలో మూల మూల నుండి యువత, పెద్దలు, నాయకులు వీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఒకటే ఉద్దేశం, ఒకటే నినాదం ఏంటంటే బలిజల మనోభావాలను గౌరవించండి. ఇదే నినాదము ఇక్కడ నంద్యాల జిల్లాలో యువతకు కానీ నాయకులది కానీ సాధ్యమైనంత వరకు ఈ జీవో 5ను రద్దు చేసి బలిజల మనోభావాలను కాపాడండి అనేదే మా ముఖ్య నినాదం ఈ సమావేశం. ఇప్పుడు
వాళ్ళని కూడా తీసుకొని వచ్చి లేని కులంగా చూపిస్తూ దాన్ని ఉండే కులంగా రాసి దాన్ని బలిజలుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించిన జిల్లాల నుంచి దీన్ని వెహిమెంట్గా అపోజ్ చేస్తూ గవర్నమెంట్ వారికి వినతి సమర్పించి దీన్ని కొట్టేయించవలసిందిగా మేము తీవ్ర ప్రయత్నం చేస్తున్నాము. మేము రిక్వెస్ట్ చేస్తూ విచారణ చేసిన తర్వాతనే చేయమంటున్నాము. ఈ కులం ఎప్పుడు కూడా బలిజలలో లేదు, కానీ వాళ్ళు దాన్ని ఇంక్లూడ్ చేసి దాన్ని ఎందుకు డైల్యూట్ చేయాలనుకున్నారో తెలియదు. కాబట్టి మేము విన్నవించుకుంటున్నాం గవర్నమెంట్కు, చీఫ్ మినిస్టర్ గారికి, దీన్ని దయచేసి ఉపసంహరించుకోవాల్సింది. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
బాబు, కర్నూలు జిల్లా అధ్యక్షుడిని.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, జీవో నంబర్ 5ని అమలు చేయడం వల్ల మేమంతా మా మనోభావాలను దెబ్బతిన్నాయని. ఎందుకంటే ఒకరి కులాన్ని తీసుకొచ్చి ఇంకొకరి కులాల్లో కలపడం అనేది, వారి పేర్లను మ్యాచ్ చేయడం అనేది చాలా ఇది. ఎందుకంటే ఎవరి కులం వాళ్ళకి గొప్పది. ఒకరి కులం గురించి మేము ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఇది లేదు. మా కులం పేరుని ఇంకో కులానికి జత చేయొద్దని ప్రభుత్వాన్ని కుల సంఘాలు అందరం కూడా కలిసి వాళ్ళ మనోభావాలను, మా మనోభావాలను దెబ్బతినకుండా చూడమని వారిని కోరుకుంటూ, ఈ సమావేశంలో అంతా హాజరైన అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ కులాన్ని తీసేయాలనేదని నిర్ణయించినారు. కాబట్టి మీ ద్వారా, ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకున్న ఒకటే,
దయచేసి విజయవంత సమావేశం జరిగింది అనేక భావించవద్దు.
వాళ్ళని ఈ జీవోని రద్దు చేయాలని ఈ కుల సంఘాలందరికీ కూడా, కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లా బలిజ సంఘాలందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇద్దరు ముగి.
సంఘీయులందరూ పూర్తిగా ఆసన